అరే బాబు, మీ పొలాలు ఎక్కర్రా? ఈ తొవ్వలు చూస్తేనే అదైతుంది. ఏం తిరుగుర్రా ఇది? ఏమన్నా ఎడ్ల బండి అనుకుంటారా? అసలు నాకు ఏం అర్థమైతలేదు. ఇది మిషన్ అనుకుంటారా? ఏదైనా చిన్న బైక్ అనుకుంటారా? పోనీ రాని, పోనీ రాని, ఏడికి పోతుంది, ఏడికి వస్తుంది? తొవ్వనే ఇదే నాదా? ఇట్లా తిరిగినాక డీజిల్ మైలేజ్ ఏడ వస్తుంది రా బాబు? అన్ని చెట్లే, తుమ్మ చెట్లు. ఎటు పోదామన్నా తుమ్మ చెట్లే. ఇక చూడు, వనమే ఇది. ఎందుకు పెంచుకుంటారా ఈ చెట్లని బాబు?